ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులపై 4 శుభవార్తలు అయితే వచ్చేసాయి. దానికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేస్తే మరింతమందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. QR కోడ్తో కొత్త రేషన్ కార్డులు త్వరలోనే అందరికీ రేషన్ కార్డులు ఉన్నవారికి, అలాగే కొత్త రేషన్ కార్డులు తీసుకునే వారికి వారందరికీ కూడా మరొక కొన్ని మార్పులు చేర్పులతో కొత్త రేషన్ కార్డులు అయితే రాబోతున్నాయి. రూపురేఖలన్నింటినీ మార్చేందుకు ప్రభుత్వం కసరత్తు. అంతేకాకుండా గుడ్ న్యూస్ అయితే చెప్పారు. రాష్ట్రంలో నవ దంపతులందరికీ కూడా కొత్త రేషన్ కార్డులు ఇచ్చేందుకు ప్రభుత్వం సన్నాహాలు చేస్తుంది. కార్డుల్లో కుటుంబ సభ్యుల పేర్లు మార్పులు చేసుకోవడానికి, అలాగే ఏదైనా అడ్జస్ట్మెంట్స్ ఉంటే అవి చేసుకోవడానికి అవకాశం కల్పించే దిశగా ఆన్లైన్ పోర్టల్ తెరవనుంది. దీంతో పాటుగా రేషన్ కార్డు రూపురేఖలను పూర్తిగా మార్చనుంది. క్రెడిట్ కార్డు తరహాలో QR కోడ్తో వీటిని అయితే కనుక జారీ చేయనుంది. ఇప్పటికే దీనికి సంబంధించిన ఏర్పాట్లన్నీ కూడా పూర్తయిపోయాయని చెప్తున్నారు. ఇక కొత్త రేషన్ కార్డులు అంటే త్వరలోనే కొత్త దరఖాస్తుల స్వీకరణ కూడా చేయాల్సి ఉంది. అంటే చాలామంది కొత్త రేషన్ కార్డుల కోసం అయితే వెయిట్ చేస్తూ ఉన్నారు. సో అటువంటి వారందరికీ కూడా జనవరి చివరి వారం అంటే ఈ నెలాఖరులో లేదా ఫిబ్రవరి మొదటి వారంలో కానీ ప్రక్రియను ప్రారంభిస్తామని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. సో త్వరలోనే కొత్త రేషన్ కార్డులు అప్లై చేసుకోవడానికి అన్ని విధి విధానాలు రూపొందిస్తున్నారు. ముఖ్యంగా చూస్తే 2 లక్షల మందికి అంటే 1,48,000 మందికి పైగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రేషన్ కార్డులు ఉన్నాయి. నవదంపతుల నుంచి అందిన దరఖాస్తులు సుమారు 70,000కు పైగా ఉన్నాయి. కుటుంబ సభ్యుల మార్పులు చేర్పులు కూడా కలిపితే 2 లక్షల రేషన్ కార్డులు ఇవ్వాల్సి వస్తుందని అధికారులు అయితే కనుక అంచనా వేస్తూ ఉన్నారు. అంటే రాష్ట్రంలో మొత్తం రేషన్ కార్డులు సుమారు 1.50 కోట్లకు చేరే అవకాశం ఉందని చెప్తున్నారు. గత ప్రభుత్వ హయాంలో ఇచ్చిన రేషన్ కార్డులు వైసీపీ రంగులను అయితే పోలి ఉన్నాయి. జగన్ బొమ్మలతో ఇచ్చారు. వాటిని సమూలంగా మార్చివేయాలని ఇప్పుడు ప్రభుత్వం నిర్ణయించింది. క్రెడిట్ కార్డును పోలి ఉండేలాగా దీన్ని డిజైన్ చేయించారు. QR code కూడా ఉండడం జరుగుతుంది. స్కాన్ చేస్తే చాలు కుటుంబ సభ్యులు మొత్తం వివరాలు తెలిసేలాగా రూపొందించారు. సీఎం చంద్రబాబు ఆమోదించిన తర్వాత రేషన్ కార్డుల జారీ ప్రక్రియ అయితే మొదలవుతుందని చెప్తున్నారు. ఇంకా అంతేకాకుండా గత ఏడాది డిసెంబర్లోనే కొత్త రేషన్ కార్డుల జారీ ప్రక్రియ ప్రారంభించాలని, సంక్రాంతి కల్లా కొత్త కార్డులు ఇవ్వాలని ప్రాథమికంగా కూటమి ప్రభుత్వం అయితే నిర్ణయించుకుంది. కానీ అధికారులు రెవెన్యూ సదస్సుల్లో నిమగ్నం అవడం, అలాగే ధాన్యం కొనుగోలు ముమ్మరంగా సాగుతూ ఉండడంతో కార్డులో దరఖాస్తులు తీసుకునే ప్రక్రియనైతే అందుక వాయిదా వేశారు. ఇంక ఈ నెలాఖరులో అయితే కనుక కొత్త కార్డులు సంబంధించి దరఖాస్తులు స్వీకరించడం జరుగుతుంది. అలాగే దానికి సంబంధించిన విధి విధానాలు ఏంటి, అర్హతలు ఏంటి అన్నీ కూడా మన ఛానల్లో ఎప్పటికప్పుడు తెలియజేయడం జరుగుతుంది. ఛానల్ ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక అలాగే గత ప్రభుత్వ హయాంలో రేషన్ కార్డుల వ్యవస్థ అస్తవ్యస్తంగా తయారైందంటున్నారు. దరఖాస్తు చేసుకున్న వెంటనే కొత్త రేషన్ కార్డు ఇస్తామని ఆర్భాటంగా ప్రకటించినా కొద్ది రోజులకే దాన్ని పక్కన పెట్టారు. 6 నెలలకు ఒకసారి ఇస్తామంటూ తిరకాసు పెట్టారు. ఇక రాష్ట్రంలో కొత్తగా పెళ్లి చేసుకున్న దంపతులు ఏడాదిగా రేషన్ కార్డుల కోసం ఎదురుచూస్తూ ఉన్నారు.
కుటుంబ సభ్యుల పేర్లు యొక్క మార్పులు చేర్పులు కూడా అనుమతించలేదు. దీంతో వేలాది మంది ప్రభుత్వ పథకాలకు అర్హత సాధించలేకపోయారు. ఇదే సమయంలో ఆన్లైన్లో దరఖాస్తుల విధానాన్ని కూడా నిలిపివేశారు. ఇప్పుడు వీటన్నిటికీ కూడా పరిష్కారం చూపే దిశగా కూటమి ప్రభుత్వం చర్యలు చేపట్టనుంది. సో ఈ నెలాఖరికి అయితే కనుక సిద్ధంగా ఉండండి. కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూసేవారు ఫామ్స్ ఆన్లైన్లో అప్లై చేసుకోవడం ఎలాగా, లేదా మీరు మాన్యువల్గా అప్లై చేసుకోవడం ఎలాగా, గ్రామ బోర్డు సచివాలయాల ద్వారా ప్రతి అప్డేట్ కూడా మన ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు తెలియచేయడం జరుగుతుంది.